రాయదుర్గం పట్టణంలోని ప్రధాన రోడ్డును ఆక్రమించిన ఫుట్పాత్ వ్యాపారులపై అధికారులు చర్యలు చేపట్టారు. ఆక్రమణలు తొలగించుకోవాలని రాయదుర్గం మున్సిపల్ అధికారులు పలుమార్లు నోటీసులు జారీ చేశారు. వినకపోవడంతో శనివారం ఉదయం నుండి C I Jayanayak, municipal commissioner Diwakar Reddy ఆధ్వర్యంలో రోడ్డుపై ఆక్రమణలు తొలగించేందుకు సిద్ధమయ్యారు. అయితే వ్యాపారులే స్వచ్ఛందంగా తొలగించుకుని సహకరించారు. రోడ్డు వదిలి ట్రాఫిక్కు ఇబ్బంది లేకుండా తమ వ్యాపారాలు చేసుకుంటే తమకు అభ్యంతరం లేదని అధికారులు స్పష్టం చేశారు. ఉన్నారా?
మున్సిపాలిటీకి ఏదైనా ఉంటే చలానా కట్టుకో, అర్థమైందా? మున్సిపాలిటీ వాళ్ళు ఏ చలానా వేస్తారో ఆ చలానా కట్టుకోవాలి కానీ ఎవరికి ఎవరికో బాడికి ఇవ్వడానికి లేదు.
ఇప్పుడు జగత్ అరవై రూపాయలు కడతాను సార్ డైలీ మున్సిపాలిటీకి కడతాను.
అంతే,
ఇప్పుడు ఇతను బాడీకి ఇచ్చి ఆడ కట్టి ఈడ కట్టి ఇది అయ్యేదే డైలీ వెయ్యి రూపాయలు అవుతుంది వ్యాపారం.
అవసరం లేదే, అవసరం లేదు బాబు. నీ నీ నువ్వు తోపుడు బండి పెట్టుకోవడానికి నీకు అవకాశం ఇస్తున్నారు. మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పడం జరిగింది, వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. మీరు వాళ్ళకి ఏదైనా ఉంటే చలానా కట్టుకోండి. అన్యశ్రీ లాంటి ఎక్కువ వేసుకోవద్దు, షెడ్ కూడా ఏదైనా కానీ వేసుకోవద్దు. వేరే వ్యక్తులకు డబ్బులు కట్టద్దు. అలాగైనా కట్టినామనుకో చట్టరీత్యా నేరం అవుతుంది, యాక్షన్ తీసుకుంటాం, సరేనా?
సార్ ఉంటే కలు సార్ మున్సిపాలిటీలో ఎస్ఐ సారు అందరూ చెప్పినందుకు ట్రాఫిక్ ఇబ్బంది చాలా అవుతుందని మాకు కూడా దాదాపు అంటే మూడు సంవత్సరాల నుంచి చూస్తాను. ఆ ట్రాఫిక్ ఇబ్బంది పడకూడదు, ఒకరికి యాక్సిడెంట్ జరుపుకోకుండా మేము వెనక్కి పోతున్నాం. ఇది ఒకటి మాకు ప్లేస్ ఇచ్చినా చాలు బతుకోవడానికి. రోంత సేటు ఉన్నా కానీ బతకగలం. ఎవరికి ఎవరికి ఇబ్బంది పట్టుకోకుండా మనమందుకు మనం పోతే గినా చాలు. పది మందికి గవర్నమెంట్కి కూడా మనం సౌకరించాలి కదా,
హోల్డ్ హోల్డ్ బేటా, మీరు తీసేయమనలే కదా, పెట్టుకోమన్నారు కదా అన్న.
పోలీస్ డిపార్ట్మెంట్కి సౌకరించాలా, మున్సిపాలిటీకి సౌకరించాలా.
తీసేయమనలే కదా, పెట్టుకోమన్నారు కదా.
పూర్తిగా తీసేస్తున్నా.
పూర్తి తీసేయమంటే మనం బాధపడాలా, ఎట్లా రా బతికేదని. కొంచెం చోటు ఇచ్చినా కానీ చాలు కదా బతకడానికి. ఎంత పెద్ద తుఫాన్ అయినా ఒక్క చినుకుతోనే స్టార్ట్ అవుతుంది కదా.
కాబట్టి సహకరిస్తున్నాం
రైట్, ఇప్పుడు స్వచ్ఛందంగా సహకరిస్తున్నారు అందరూ.
స్వచ్ఛందంగా సౌకరిస్తున్నాం,
సార్.
దేనికోసం సహకరిస్తారా?
ఎవరికి ఇబ్బంది ఇబ్బంది పెట్టకూడదని మేము కూడా అనుకున్నాము.
ఇప్పుడు వెనక్కి ఎందుకు పెడుతున్నామంటే ట్రాఫిక్కి చాలా ఇబ్బంది ఉంది, అందుకోసమే మనము అందరు కలిసి వెనక పెట్టుకుంటున్నాం. ఏమి యాక్సిడెంట్లు అవి కాకుండా చాలా అందరూ సహకరించి మనము సిఎస్ఆర్ మున్సిపాలిటీ వాళ్ళు అందరూ మన సిఎస్ఆర్ అందరు అనుకూలంగా వెనక పెట్టుకొని చేసుకోండి. వ్యాపారం మాకేం తీయడం లేదు C S R.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.